కథ పేరు సింతకాయ అంత సిన్నోని కథ. ఒక ఊరిలో ఒక సింతకాయ అంత సిన్నోడు ఉన్నాడు. ఆ సింతకాయ అంత సిన్నోడికి పెసరగింజంత పెండ్లాం ఉంది. వాళ్లకు ఎలక్కాయ అంత ఎద్దులు, శనక్కాయ అంత చేను ఉన్నాయి. ఒకరోజు సింతకాయ అంత చిన్నోడు శనక్కాయ అంత చేనుని ఎలక్కాయ అంత ఎద్దులతో దున్నతా ఉంటే వంకాయ అంత వజ్రం దొరికింది. వెంటనే ఆ చింతకాయ అంత చిన్నోడు ఆ వంకాయ అంత వజ్రాన్ని తీసుకుని పోయి బీరకాయ అంత బీరువాలో పెట్టి తాటికాయ అంత తాళం వేసినాడు. అది చూసిన ఒక దోసకాయ అంత దొంగోడు ఆ తాటికాయ అంత తాళం పగలగొట్టి బీరకాయ అంత బీరువాలో నుంచి వంకాయ అంత వజ్రాన్ని దొంగిలించుకొని పోయినాడు. అది చూసిన ఒక మునక్కాయ అంత ముసలిది వెంటనే పొట్లకాయ అంత పోలీసుకి పనసకాయ అంత ఫోన్లో చెప్పింది. వెంటనే ఆ పొట్లకాయ అంత పోలీసు కాకరకాయ అంత కారేసుకుని వచ్చి ఆ దోసకాయ అంత దొంగోడిని పట్టుకున్నాడు. ఆ పొట్లకాయ అంత పోలీసు దోసకాయ అంత దొంగోడిని బెండకాయ అంత బెత్తంతో కొట్టి జీడికాయ అంత జైల్లో వేసి ఆ వంకాయ అంత వజ్రాన్ని తీసుకుని పోయి చింతకాయ అంత చిన్నోడికి తిరిగి ఇచ్చేసినాడు.